Hello guys, నేను మీ Sai, welcome back to channel crazy Bhushan.
ఏ
మేము ఈరోజు చేయబోతున్నాం చికెన్ కబాబ్స్. గైస్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు, టైం ఇస్తుంది కానీ ముందు అన్నీ పోసుకొని అయితే పెట్టుకున్నాం. మనం కలుపుకుంటూ అయిపోయి ఇప్పుడైతే కట్టెలు తెచ్చుకొని అయితే మనం అయితే ఇదైతే పెట్టుకుందాం. సీదా మన ఆ చీకుకి ఈ చీకుకి అయితే కూర్చి కాలుతాం. ఇట్లా పెట్టి బొరా ఉంటుంది. ఎలా ఎలా కొత్త అయితే ట్రై చేస్తున్నాం గైస్. దీన్ని అయితే లైక్ చేయకపోతే మాత్రం లైక్ అయితే చేసుకోండి. కొత్త వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. ఇప్పుడైతే కట్టెలు తెద్దాం. ఎవరు?
గైస్, వంట అయితే అయిపోయింది, పెట్టినాం. ఇప్పుడైతే కలుపురా, మిక్సీ ఏమి
ఏ పట్టుకోరా పట్టుకోరా, మిక్సీ డబ్బులు పట్టుకోరా.
కలుపురా మంచిగా. వైరస్ రాదు ఏం రాదు గైస్, మాకైతే వైరస్ రాదు ఏం రాదు,
బిర్యానీ తీరు వాసన వస్తుంది. అట్లా అంటే వస్తుంది.
వైరస్లు ఏం అలవాటు లేదు.
అయిపోయింది అదేరా.
కలిపినా మంచిగా కలిపినా. రైట్.
దేరా దేరా దెబ్బ దెబ్బ.
కొంచెం ఆయిల్ పోయి,
ఆయిల్ పోయిరా, ఆయిల్ కొంచెం పోసి మళ్ళీ ఒకసారి కలుపు,
ఇలా పోయన్నా
దానికి కొంచెం పోయి, దీనికి కూడా కొంచెం పోయి.
చేతికి కూడా పోయి. చాలు చాలు చాలు. రైట్. కాల్చుకొని తింటా అంటే వావ్, what a wonder.
అసలు తోలేదు అదేనుండేరా బొక్కలు.
దీనికి కూడా రా తమ్ముడు తమన్నా.
దేనికి
దానికి ఇంత అంత రాయ్
దీనికి
దీనికి రా నన్ను
అయ్యో కొంచెం రా, ఎక్కువ అవుతుంది.
they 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 పట్రా.
Roy, ఆ నుంచి ఆడ మొత్తం రాయ్.
గీడ ఈ నుంచి గీడాక
అబ్బా మంటలు పెట్టింది పోరు కాలింది.
మీ ఓడు.
సరే పెట్టు.
కానీ ఇక
అయిపోయిందా? రైట్. ఇక కూర్చో, టక్కటక్క కూర్చో, పోతుంది మంట.
కానీ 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 కానీ
ఒక్కొక్క ముక్కని కాల్చుకొని తింటా అంటే ఇటు అనరా పెట్టియా
అరే ఇటు బండకు తాకుతాయి కదా, బండకు తాకుతాయి.
పెట్టురా, బండగా తాకని ఇటు అను కొంచెం కావాలంటే
ఇవి కూడా తాకుతుంది రా.
నేను చెప్పిందే కాదు చెప్తే
తాకది.
ఇంకో తాకుతుంది. ఎరి జరప, గిరి జరప, బండ జరప కొంచెం గది
ఇటు అను. ఏ బండ జరప?
రెండు మూడు ముక్కలు తీసాలి.
ఏ అద్దు, బండ జరుపు. బండ జరిపితే ఏమైందిరా నీకు?
ఏంగా
యాస్ పెట్టి అయితే పెట్టేసినాం కానీ కరెక్ట్ పెట్టలేరా నువ్వు. అదొక కాడ ఉంది, ఇదొక కాడ ఉంది. ఇటు జరుపుదా? అది ఫస్ట్ వాయ్.
కూర్చొని తిప్పుకుంటూ ఉండాలి ఇక. చూడండి గైస్ ఆ ముక్కల సౌండ్, ఒక్కొక్క నిమ్మకాయ వండుకొని తింటే అలా.
ఒక్కో నిమ్మకాయ ఎందుకు వండుకోవాలి? రెండు రెండు నిమ్మకాయలు వండుకోవద్దారా?
రెండు రెండు ఎందుకు, ఒకటి చాలు.
ఓ
ఓ సెట్, ఈ కొత్తిమీర మీద వేసుకొని తింటా, ఆ ఉల్లిగడ్డ తీసుకొని తింటా
దాన్ని రౌండ్ కట్ చేయాలి.
వేరే లెవెల్ వర్మ.
Worth Varma worth.
ఈ చికెన్ ముక్కల కోసమైనా లైక్ అయితే వేయండి గైస్, చికెన్ లవర్స్. గైస్ మన చికెన్ కబాబ్స్ అయితే అయినాయి, మంచిగా కాలినాయి మంచిగా. ఇప్పుడు తీద్దాం. ఈ అబ్బా. ఒక్కొక్క నిమ్మకాయ ఎందరో.
మీ తమ్ముడు నూనె తక్కువ పోసినట్టున్నాడు.
మన చికెన్ కబాబ్స్
చూడండి చికెన్ కబాబ్స్ లెక్కలు ఫిష్ అది ఉంటుంది కదా.
ఫిష్ ఫ్రై గైస్ ఇప్పుడైతే ఇంకోటి పెడుతున్నాం, అది అయిపోయింది. ఇప్పుడు ఇంకోటి. వచ్చిండా
పెద్దోడు.
మా పెద్దోడు చూడండి, ఆతృతతో చూస్తుంది. చూడండి గైస్, మంట వెలుగుతలే అని మన వాళ్ళ కష్టాలు ఇవ్వడాక నుంచి మంట వెలుగుతలేదు. దాని బాధ ఏమో ఎప్పుడు చికెన్ ఎత్తామా ఎప్పుడు తిందామా అని దాని బాధ. ఆడ నిల్చొని చూస్తాను చూడు. ఇది లాస్ట్దిగా ఇక తిని అరే పైకనరా.
ఇప్పుడే అబ్బో
చూడండి గైస్ మొత్తం చికెన్ కబాబ్స్ తయారు చేస్తున్నాం.
గింత చీకటైనా ఆ సెల్ ఫోకస్ చూసారా గైస్? తెల్లారి పెడతా.
సాయి, అక్కడ ఏం స్పెల్లింగ్ కనవట్లేదా రా?
ఆడేమున్నదిరా?
టీ కనబడుతుంది నాకు.
కాదు, టీ లెక్క అనిపిస్తుంది నాకు.
గీ టీ లెక్క ఉన్నది గాయస్.
గిడ ఆరు టీ.
అదే
గాయస్ ఆకాశంలో టీ లెక్క అయితే కనబడుతుంది చూడండి.
ఎఫ్టీ ఎంటీ
ఆరు కాదు, ఆరటే నాకు టీ మాత్రమే కనబడుతుంది రా
టీ టీ అయ్యో టీ లెక్క కనబడుతుంది.
గిట్టల టీ కనబడుతుంది.
మధ్యలో.
ఏ బరాబర్ ఉన్నది. ఇది ఒక్కటి అయింది అనుకో, ఇది ఒక్కటి అయితే అవి కలుపుకొని నిన్నుడే.
ఓ
చూసుకోవచ్చు గైస్, చాలా మంచి చేస్తుంది. నత్తి నత్తి పోతాను.
అర్థమే
ఇది దెబ్బగా వెళ్తే వచ్చి అయ్యో గిట్ట వస్తుంది. ఇదేం గిడు ఉన్నదిరా?
ఏ అయిదానే అని
అదేం కాదు, మళ్ళీ అటే వస్తుంది అది.
తింపాను సార్.
తిప్పు.
తింపు తింపు.
కింద అలానే
ఆ చంద్రుడిని చూడండి గైస్, ఎంత మంచిగా కనబడుతుంది.
అద్భుతంగా ఉన్నాడు
ఈ చంద్రుడిని చూసుకుంటా మంచిగా తింటే ఎట్లుంటుందిరా.
బతికే చెట్టు.
నిమ్మకాయ వండుకొని ఉల్లిగడ్డలు వేసుకొని నలిపితే
ఆ పొగ నేను డిస్టర్బ్ చేస్తుంది అనుకుంటా.
పొగ నన్ను డిస్టర్బ్ చేస్తాను. ఒక సూర్యుని లెక్క కనబడతాను జూమ్ కొడితే.
పొద్దునది అప్పుడు సూర్యుడే కనబడుతుంది.
ఇవి చంద్రుని చూసుకుంటా తింటే వావ్ వేరే లెవెల్.
గ్యాస్ అవి కాలేలోపు లేట్ అయ్యేటట్టు మళ్ళీ మంట అందుకే అవి కాలేలోపు ఇవి తింటాం. ఇవి తిన్నాక మళ్ళీ అవి కాలినాక మళ్ళీ అవి తింటాం. ఇప్పుడు అది తినబోతున్నాం గైస్.
తిందాం వేరే లెవెల్. గైస్ మనం అయితే ఇట్లా డెకరేషన్ చేస్తుండు, పెద్ద పెద్ద ఎత్తాడు.
తుంట పెట్టినాను డెకరేషన్ చేస్తా.
కొత్తిమీరే ఇట్లా సల్లి ఇట్టి ఇట్ట ఇట్ట ఎయ్ గిట్లే అలా గిట్ల గిట్లా.
ఇక్కడ రానే పడుతుంది చెట్టు చెట్టు. అది ఎట్లుంది, అది నువ్వు ఎట్లుందని దానిలో ఉంటుంది.
కెల్లగా బాయ్
గైస్ ఒక లెమన్ వండుకుందాం అనుకోం కానీ ఆ టైంలో లెమన్ దొరకలే, ఏమనుకోకండి.
లెవెనా
లెమన్ లెమన్
లెమన్ ఇంగ్లీష్ రాకుండా చాలా రావు తిట్టు.
లెమన్
ఇది ఇంకా కాలేదు.
ఊగనే రా రియల్.
పొగ కబాబ్స్ అయితే వేస్తున్నాం గైస్. పొగనే అది మొత్తం పొగ పోతాను
తీపి వస్తువులు చుట్టూ
ఇది దింపు రా అయ్యా, మొత్తం అలా పడుతుంది. లేపి పట్టుకో, కింద పోయేదావుగా. దాని మీద పెట్టరా అంటే దాని మీద మంట మీద పెట్టు.
కాలుతుందిరా.
గైస్. అది కూడా అయిపోయింది, అది కూడా అయింది
అది కూడా అయిందారా?
అయిందిరా ఇప్పుడే
ఎప్పుడు?
ఇప్పుడే మొత్తం కర్ర అయింది దానికంటే.
తీసుకొచ్చి అది కత్తితుంది ఇవి
అబ్బో మా కత్తుంది.
చేస్తుంది రా, తింటాను ఇప్పుడు మళ్ళీ.
గాయస్ ఇప్పుడైతే ముగ్గురం కలిసి
రామణి
తినేస్తున్నాం.
సీట్ తెచ్చుకో,
తినబోతున్నాం.
సీరియస్ అనేది నాది ఈయన ప్లేస్.
సీట్ తెచ్చుకో. నాది
మెల్లగా జన మట్టి పడ్డది పడ్డదా?
పడ్డది మీద మళ్ళా.
పల్లె పల్లె.
ఏమైతుంది నీకు? ఉప్పు వేసిన మళ్ళీ ఎక్కువ అయింది.
ఓకే గ్యాస్ తీసుకుంటున్నాను
ఎన్నాడు? అరే
గ్యాస్. ఫస్ట్ గింత తీసేసి ఎవరైనా డిష్ వేసినా?
అరే ఇప్పుడు నాలుగు ముక్కలు వేసాం తెలుసా మనం.
పడ్డే ఆల్రెడీ.
నాలుగు పడ్డాయి, నాలుగైదు పడ్డాయి.
అయితే నిన్న తింటా.
గైస్, స్టార్ట్ అయితే చేస్తున్నాం. ఫస్ట్ అయితే మీకు తినబెడదాం. ఫస్ట్ మీరు తిని ఎట్లుందో కామెంట్ అయితే చేయండి.
కొంచెం ఆనియన్ టేస్ట్ ఎలా ఉంది చూడాలి.
మీరు తినండి ఫస్ట్, ఎట్లుందో కామెంట్ అయితే చేయండి గైస్.
పెట్టినావరా?
ఇక నీకు పెట్టిన వాళ్ళకు తిందాం బట్టి.
అయ్యో ఇది బొక్కనే. అయ్యా బొగ్గే
ఫస్ట్ మస్తు ఉంది,
కొంచెం.
సూపర్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు take care, bye bye.
Bye bye.